హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు నేను ఇంకో స్నాక్ ఐటెం చూపించబోతున్నానండి. పిల్లలకి ఇష్టంగా తినగలిగేలా ఉంటుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఈజీగానే అయిపోతాయి. ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో పెట్టండి. చేసిన తర్వాత ఇదిగోండి చూడండి, కట్ చేస్తేనే కట్ అయిపోతుంది. ఊరికే అలా అంటేనే కట్ అయిపోతుంది. అంత బాగా వస్తాయన్నమాట. మీరు ట్రై చేయండి కంపల్సరీ. మనకి స్వీట్ షాప్ స్టైల్ కంటే మనవే చాలా బాగుంటాయి. హెల్తీగా ఉంటుంది కదా ఇంట్లో చేసుకుంటే, టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేయండి. మనం లాస్ట్ టైము చెకోడీలు చేసాం కదా, సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఒక్కసారి చూసేయండి. కాకపోతే పిండిని కొద్దిగా మార్చాను. అదేం పిండో చూపిస్తాను. వీడియోలో చూపించిన విధంగా చేసేసుకోండి. ఒక కప్పు తీసుకోండి. ఏ కప్ అయినా ఏ గ్లాస్ అయినా తీసుకోండి. మీరు పిండి కొలుచుకునే కప్పు తీసుకోండి. నేను కూడా సేమ్ అలానే తీసుకుంటున్నాను. ఈ కప్పుతోటి 2 గ్లాసులంత వాటర్ వేస్తున్నాను. పిండి 2 కప్పులు వేస్తాను కాబట్టి ఒక గిన్నె తీసుకొని దానిలో వాటర్ వేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఫ్లేమ్ అయితే పెట్టుకున్న తర్వాత వాటర్ వేసిన తర్వాత దానికి పిండికి సరిపడా ఉప్పు వేసుకోండి. సాల్ట్ ఒక 2 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. 2 స్పూన్స్ అంత వేసేసుకొని కారం కూడా మీ స్పైస్ని బట్టి వేసుకోండి. మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి నేను 1.5 స్పూన్ వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది. మాకైతే 2 కప్స్కి 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. కొన్ని కారం స్పైసీగా ఉంటాయి, కొన్ని చప్పగా ఉంటాయి కాబట్టి చూసి వేసుకోండి. ఇంకా ఆయిల్ ఒక 2 స్పూన్స్ ఉంటుంది. 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని వాటరు ఇలా బాగా మరిగేటప్పుడు మనం తీసుకున్న పిండిని వేసుకోవాలి. చూడండి, ఫుల్ కప్పు వేసుకుంటున్నాను పిండి. మనం ఫుల్ కప్పు వాటర్ వేసుకున్నాం కాబట్టి ఇది మైదా పిండి 1 కప్పు, బియ్యం పిండి 1 కప్పు అన్నమాట. రెండు పిండి కలిపి మిక్స్ చేసుకొని చేస్తున్నాను. 1 కప్పు మైదా పిండి, 1 కప్పు బియ్యం పిండి. రెండు కలర్ చూడడానికి ఒకేలా ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను, మీకు అర్థం కావాలి కదా. ఇంకా ఈ పిండి వేసిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇంకా ఎక్కువగా ఉడకనవసరం లేదు. ఇది కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కింద పెట్టేసుకొని, ఇంకా నేను ముందే లాస్ట్ టైం కూడా ఉంది కదా అనుభవం, అందుకే నేను ఈసారి ముందే కవర్ వేసేసుకొని పిండిని మిక్స్ చేద్దామని చేతికి కవర్ వేసుకున్నాను అనమాట. ఇంకా పిండి వేడిగా ఉంది, కలపడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చక్కగా కవర్ వేసుకొని వేడిగా ఉన్న పిండిని కలిపేసుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు కలిపామంటే ముద్దలాగా అవుతుంది. మరి ఆరిపోయిన తర్వాత అయితే మనకి ముద్ద అవ్వడం కష్టం అవుతుంది. ఇంకా ఆయిల్ ఈ టైంలో ఒక్క స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ముద్ద అవ్వడం కోసం మాత్రమే, ఎక్కువగా వేసుకోకండి. మళ్ళీ ఆయిల్ ఎక్కువ పీల్చే ఛాన్సెస్ ఉంటుంది ఎక్కువ ఆయిల్ వేసుకుంటే. ఇంకా వేడిగా ఉన్నప్పుడే ఇలా చక్కగా కవర్ వేసుకొని కలిపేసుకొని మన చపాతీ ముద్దలాగా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. యాక్చువల్గా నేను పప్పు చకోడీలు ఉంటాయి కదా, ఆ చకోడీలు చేద్దామని చేశాను, కానీ ఆ పప్పు దీనికి అంటుకోలేదు. ఇంకా అందుకని ఇలా జంతికలు చేశాను అనమాట. ఇంకా మనకి ఏ స్నాక్ అయినా తినడానికే కదా, ఒకటి రాలేదని వదిలేయకుండా నెక్స్ట్ ట్రై చేయాలి కదా. ఇదిగోండి చక్రాల గిద్దలో మీ దగ్గర ఏ గిద్ద ఎలాంటి గిద్ద అవైలబుల్గా ఉంటే తీసుకొని చేసుకోండి. ఇలా పొడవు పొడవుగా కట్ చేసి ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేనైతే హై ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసేసుకుంటున్నాను. చూపిస్తున్నాను చూడండి. అలాంటి గిద్ద ఉంటే చూసి చేసుకోండి. ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టామంటే ఇవి పిండి విడిపోయినట్టు అవుతుంది. అందుకే హైలోనే పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. చూడండి, మనం ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయకపోయినా కలర్ఫుల్గా బాగున్నాయి కదా, టేస్టీగా కూడా ఉంటాయి. అసలు మా పిల్లలు ఇలాంటివి చేసినప్పుడు ఎంత ఆరాటపడుతూ తింటారో, మొత్తం ఎప్పుడు ఖాళీ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. చూడండి, మనం ఊరికే అలా అంటేనే కట్ అయిపోతుంది.
ఉంది, కొద్దుంది.
టేస్ట్ కూడా చాలా బాగుంది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.